తెలంగాణలో రెండు వేల ఇరవై ఏడులో బీజేపీ వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా, బీఆర్ఎస్ వస్తుందా?
రెండు వేల ఇరవై ఐదులో బీఆర్ఎస్ వస్తుంది గ్యారంటీగా బీఆర్ఎస్. ఎందుకంటే ఇప్పుడే ప్రజల్లో విముఖత వచ్చేసింది. ఆయన ఉన్నప్పుడు సీఎంగా ఆయన ఉన్నప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు అంటే దమ్ముగా కేసీఆర్ అని చెప్పుకునే పరిస్థితి ఉండింది. కేసీఆర్కి దేశం మొత్తం మీద గౌరవం ఉండింది, దేశం మొత్తం మీద పాపులారిటీ ఉండింది. ఆయన మా సీఎం అని చెప్పుకునే, ఇప్పుడు మీ సీఎం ఎవరయ్యా అని ఎలా చెప్పాలి, ఏం చెప్పాలో కూడా ప్రజలకు అర్థం కావట్లా. మా సీఎం ఢిల్లీలో సోనియా దగ్గర కూర్చుంటారు, రాహుల్ దగ్గర భయం చేస్తూ ఉంటారు. ఆ భయం ఆ గ్రూప్లో ఒక ఆయన మా సీఎం అని చెప్పుకోవాల్సి వస్తుంది. అలాంటి ఒక దీనస్థితి. ఎందుకంటే ఎన్నికలైన కాడ నుంచి పైకి ఢిల్లీ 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 ఢిల్లీ, దేనికైనా ఢిల్లీనే. అసలు తుమ్మటానికి దగ్గటానికి కూడా ఢిల్లీ పర్మిషన్ లేకపోతే అలా లేని పరిస్థితి. ఆ దౌ ఆ ఢిల్లీకి దాసోహం వహిస్తున్న రోజుల నుంచి బయటకు వచ్చి పదేళ్ళు ఢిల్లీకి దాసోహం కాకుండా శంషేర్గా బతికింది తెలంగాణ. ఆ శంషేర్గా మీసం మేలేసి తిరిగిన తెలంగాణని మళ్ళీ ఢిల్లీ పాలసీ ఢిల్లీ దగ్గరికి వాళ్ళ కాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి బాంచన్ కాలు ముక్తాదారా అని ఢిల్లీ దగ్గరికి కూర్చోబెడుతున్నారు తెలంగాణని. అది తెలంగాణ ప్రజలు చాలా చాలా బాధపడుతున్నారు. ఆత్మవిశ్వాసాన్ని, మన ఆత్మ ఆత్మాభిమానాన్ని తెలంగాణ నాలుగు కోట్లకి రిప్రజెంటేటివ్ అయిన ఒక సీఎం సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తినేసుకోవాలంటాడండి. ఏమన్నా సబబేనాది? నీ ఇండివిజువల్గా నువ్వు ఏమన్నా చెప్పుకో. Now you are not an individual, you are representing four cross crores of Telangana people. ఆ మాట ఎంత చీ చీపు మాట, ఎంత దాసోహమైన గులాం మాట అది. ఆవిడ నీళ్ళు కాళ్ళు కడిగి నెత్తిని పోసుకోవాలట. ఎవరికి కావాలి? నువ్వు నువ్వు పోసుకోలేకపోతే నీ వాళ్ళతో తాగ ఆ నీళ్ళు తాగడు కావాలండి. తెలంగాణ ముఖ్యమంత్రికి ఆ మాట ఎలా మాట్లాడతారు అసలు? అది ప్రజలు చాలా బాధపడతారు. ఎంత గాయ గాయపడుతుంది తెలంగాణ ఆత్మాభిమానం దెబ్బతింటుంది, ఆత్మాభిమానాన్ని గాయపరుస్తున్నారు, తెలంగాణ పౌరుషాన్ని దెబ్బతీస్తున్నారు. ఆవిడ కాళ్ళు కడిగి కన్యాదానం, ఆవిడ కాళ్ళు కడిగి నెత్తిని పోసుకోవాలి. చీ చీ ఇంత హీనంగా తెలంగాణ గత పదేళ్ళు ఎలా బతికింది తెలంగాణ? బీజేపీ కాంగ్రెస్ రెండింటిని, ఢిల్లీ ఇద్దరు ఢిల్లీ గ్యాంగ్, ఆ ఢిల్లీ పార్టీలు రెండింటిని సంశయంగా ఎదిరించి నిలబడింది. ఇవాళ మళ్ళీ ఢిల్లీ పార్టీలకే గులాములు, అక్కడ బీజేపీ, ఇక్కడ మీరు కాంగ్రెస్కి గులాములుగా బతుకుతున్నారు. ఆ గులామిజం వద్దని కదా తెలంగాణ బతికింది. ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు, ఇది బాగా బాధపడుతున్నారు, వేదన పడుతున్నారు, ఆత్మ వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతిందని భేదపడుతున్నారు. చూద్దాం.